Hi everyone, welcome to my channel. మనం 6th క్లాస్లో నిష్పత్తి మరియు అనుపాతం లెసన్లో కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఇక్కడ ఎగ్జాంపుల్ 1 చూసామంటే దీర్ఘచతురస్రాకార పొలం యొక్క పొడవు మరియు వెడల్పు వరుసగా 50 మీటర్లు మరియు 15 మీటర్లు. పొలం యొక్క పొడవు మరియు వెడల్పుల నిష్పత్తి ఎంత అన్నారు. దీర్ఘచతురస్రాకార పొలం యొక్క పొడవు ఎంత ఇచ్చారంటే 50 మీటర్లు, వెడల్పు 15 మీటర్లు ఇచ్చారు. అయితే పొడవు మరియు వెడల్పుల నిష్పత్తి ఎంత అన్నారు. అంటే 50 15ల యొక్క నిష్పత్తి ఎంత? ఏమీ లేదు, 50/15 వేసుకుంటే సరిపోతుంది. నిష్పత్తిని A:B ఈ రూపంలో కదా తెలుపుతాము. ఆ విధంగా 50/15 చేస్తాము. ఇందులో ఏదైనా క్యాన్సిల్ అవుతుందేమో చూస్తే 5 ఎక్కంతో పోతుంది చూడండి. 5 3 15, 5 10 50. ఇంక ఈ రెండు కూడా ఏ ఎక్కంతో పోదు కాబట్టి ఇదే ఫైనల్ అనమాట. 10/3 అనేది దీని ఆన్సర్. ఓకేనా? దీని యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత అంటే 10/3. ఇప్పుడు ఉదాహరణ 2 చూస్తే 90 సెంటీమీటర్ల నుంచి 1.5 మీటర్ల నిష్పత్తిని కనుగొనండి అన్నారు. అంటే 90 సెంటీమీటర్ల నుంచి 1.5 మీటర్లు. ఇక్కడ ఇది సెంటీమీటర్లో ఉంది, ఇది వచ్చి మీటర్లో ఉంది. రెండు కూడా ఎప్పుడైనా మన నిష్పత్తి కనుక్కోవాలి అంటే రెండు ఒకే ప్రమాణాల్లో ఉండాలి. ఓకేనా? ఇక్కడ ఒక మీటర్కి ఎన్ని సెంటీమీటర్లు మనకు తెలుసు. ఓకేనా? ఒక మీటర్కి 100 సెంటీమీటర్లు కదా. ఆ విధంగా 1.5 మీటర్లకి ఎన్ని సెంటీమీటర్లు అంటే 1.5ని 100తో గుణిస్తే ఈ 1.5 మీటర్లు అనేది సెంటీమీటర్లోకి మారుతుంది. ఓకేనా? ఇప్పుడు 1.5ని 100తో గుణిస్తే ఎంత వస్తుంది? 150. చెప్పారు 90 సెంటీమీటర్లకి 1.5 మీటర్ల నిష్పత్తి అన్నారు. ఈ మీటర్లని మనం సెంటీమీటర్లకు మారిస్తే ఎంత వచ్చింది? 150 సెంటీమీటర్లు అయింది. ఇప్పుడు ఈ రెండింటి నిష్పత్తి కనుక్కుంటాం. అంటే 90/150. మనం అట్లే కూడా క్యాన్సిల్ చేసేయచ్చు. ఫస్ట్ టైం వినే వాళ్ళకి అర్థమవ్వాలని ఇలా చెప్తున్నా. ఓకేనా? ఇక్కడ లవంలో 0, హారంలో 0 క్యాన్సిల్ చేస్తాం. మళ్ళీ ఈ రెండు కూడా ఏ ఎక్కంతో అయినా పోతుందో చూస్తే మూడో ఎక్కంతో పోతుంది. కాబట్టి 3 3 9, 3 5 15. ఇంకెక్కడ ఏమీ లేదు క్యాన్సిల్ అయ్యేవి. కాబట్టి 3/5 అనేది దీని ఆన్సర్. ఓకేనా? 3/5 అన్న రాయొచ్చు, లేదా 3:5 ఇలా కూడా రాయొచ్చు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూస్తే ఒక ఆఫీస్లో 45 మంది వ్యక్తులు పనిచేస్తున్నారు. మొత్తం 45 మంది పనిచేస్తున్నారు. అందులో ఆడవారి సంఖ్య 25, మిగిలిన వాళ్ళు పురుషులు. అంటే మొత్తం 45 మంది, అందులో ఆడవారు 25 మంది కదా. ఇంకా పురుషులు ఎంతమంది అంటే 45లో 25 తీసేసామంటే పురుషులు అనేవాళ్ళు మనకు తెలుస్తారు. ఎంత? 20 కదా.
వీటి యొక్క నిష్పత్తిని కనుక్కోండి. ఇక్కడ రెండు ఇచ్చారు, వాటి యొక్క నిష్పత్తి కనుక్కోండి అన్నారు. ఆడవారి సంఖ్య మరియు పురుషుల సంఖ్య. ఆడవారి సంఖ్య వచ్చి ఇక్కడ 25, పురుషుల సంఖ్య అంటే ఏం చేస్తాము, మొత్తంలో నుంచి 25 తీసేస్తే పురుషులు 20 వస్తారు. ఈ రెండింటి నిష్పత్తి కనుక్కోవాలి. ఆడవారు వచ్చి 25, పురుషులు వచ్చి 20 మంది. ఇప్పుడు ఇది క్యాన్సిల్ చేసామనుకోండి, ఏ ఏకంతో పోతుంది, 5 ఏకంతో పోతుంది కదా. 5 5 25, 5 4 20, అంటే 5/4. 5/4 అయినా రాయొచ్చు, లేదంటే 5:4 రాయొచ్చు. నెక్స్ట్ బి లెక్క ఏమి, మగవారి సంఖ్య మరియు ఆడవారి సంఖ్య. మగవాళ్ళు ఎంత 20, ఫస్ట్ ఆడవాళ్ళు ఎంత 25. ఇప్పుడు ఇది ఏకంతో పోతుంది, ఇదే దీనికి రివర్స్ అంతే. ఇప్పుడు 5 ఏకంతో 5 4 5 5 4:5. అర్థమైందా? ఇక్కడ ఆడవారికి మగవారికి కనుక్కోమన్నారు, ఇక్కడ మగవారికి ఆడవారి నిష్పత్తి కనుక్కోమన్నారు, అంతే. ఇప్పుడు దీనికి వచ్చి 5:4, దీనికి 4:5. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూస్తే 6:4కు రెండు తుల్య నిష్పత్తులను పేర్కొనండి అన్నారు. 6:4 అంటే 6/4. తుల్య నిష్పత్తి అంటే ఏమీ లేదు. తుల్య నిష్పత్తి అంటే ఏమంటే సమానమైన నిష్పత్తి అంతే, సమాన నిష్పత్తి. ఓకేనా? ఇప్పుడు దీనికి ఈక్వల్ అయిన నిష్పత్తి ఏది అంటే మనము దీన్ని లవాన్ని హారాన్ని ఒకే నంబర్తో గుణించామనుకోండి, దాని వాల్యూ మారదు. ఇప్పుడు 6 2 12 బై 4 2 8. ఈ 12/8 అనేది దీనికి తుల్య నిష్పత్తి అవుతుంది. లేదా 6/4 అనుకోండి, ఈ రెండింటిని ఒకే నంబర్తో భాగిస్తే ఇప్పుడు రెండో ఎక్కంతో పోతుంది కదా, 2 2 2 3, ఈ 3/2 అనేది కూడా దీనికి తుల్య నిష్పత్తి అవుతుంది. ఓకేనా? లవాన్ని హారాన్ని ఒకే సంఖ్యతో గుణించిన లేదా ఒకే సంఖ్యతో భాగించిన దాని వాల్యూ మారదు. అలా గుణించి వేస్తే అది తుల్య నిష్పత్తి అవుతుంది. గుణించి వేసిన భాగించి వేసిన లవాన్ని హారాన్ని రెండింటిని. ఓకేనా? ఇప్పుడు 6:4కి రెండు తుల్య నిష్పత్తులు రాయమన్నారు కదా, అంటే 6/4 ఈక్వల్ టు 3/2 రాయొచ్చు, 12/8 రాయొచ్చు. మీరు ఇంకా రాయాలనుకుంటే కూడా దీన్ని 3తో గుణించి వేయచ్చు. ఇప్పుడు 3తో గుణించామనుకోండి, 6 3 18, 4 3 12. లేదా 5తో గుణించారనుకోండి, 6 5 30, దీన్ని 5తో గుణిస్తే దీన్ని కూడా 5తోనే గుణించాలి, 4 5 20. ఈ విధంగా మనం ఎన్నైనా వేయచ్చు అనమాట. ఇది తుల్య నిష్పత్తి అంటే. ఓకేనా?
నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ఈ క్రింది ఖాళీలను పూరించండి అన్నారు. ఇక్కడ వచ్చి 14/21 ఉంది. ఇక్కడ ఖాళీ బాక్స్ ఇచ్చారు, బై 3 ఈక్వల్ టు 6 బై మళ్ళీ ఇక్కడ ఎంటీ బాక్స్ ఇచ్చారు. అంటే ఈ 14/21లో నుంచి ఇది ఎలా వచ్చింది, ఇదైనా ఇదైనా ఎలా వచ్చింది అన్నది మనము థింక్ చేయాలి. ఈక్వల్ టు అంటే తుల్య నిష్పత్తి అని కదా, దీనికి ఇది రెండు సమానం, ఇది కూడా సమానం కదా. ఇప్పుడు ఇది 21 అనేది 3 రావాలంటే 21ని 7తో భాగించామనుకోండి, 7తో భాగిస్తే 7 3 21 వస్తుంది. ఇక్కడ 7తో భాగించామంటే లవాన్ని కూడా 7తోనే భాగించాలి. అప్పుడు 7 1 7 2 14 కదా, కాబట్టి ఇక్కడ 2 వస్తుంది అంతే. ఇప్పుడు ఈ బాక్స్లో ఏమి 2. నెక్స్ట్ ఇక్కడేమి అన్నారు అంటే దీంట్లో నుంచి 6 ఎలా వచ్చిందో చూస్తాం. దీంట్లో నుంచి 6 ఎలా వచ్చింది, దీన్ని 3తో గుణించి హారాన్ని కూడా 3తో గుణించామనుకోండి, 2 3 6 కదా, ఇక్కడ ఇది ఈక్వల్ అయిపోతుంది కాబట్టి 3 3 9. ఓకే, ఇక్కడ వచ్చి 9 వస్తుంది. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూస్తే మేరీ ఇంటి నుంచి స్కూల్కి మరియు జాన్ ఇంటి నుంచి స్కూల్కి ఉన్న దూరాల నిష్పత్తి 2:1 అన్నారు. అయితే ఇప్పుడు ఇది స్కూల్ అనుకుందాం, ఓకేనా. స్కూల్ అనుకుంటే మేరీ ఇంటి నుంచి స్కూల్కి, జాన్ ఇంటి నుంచి స్కూల్కి ఉన్న దూరాల నిష్పత్తి 2:1 అన్నారు. మేరీ ఇంటి నుంచి 2 భాగాలు దూరం అయితే జాన్ ఇంటి నుండి 1 భాగం అన్నారు. 2:1 అయితే ఇలా అయితే ఇంకా దూరం అనుకుందాం. ఇక్కడ మేరీ ఇంటి నుంచి 2, జాన్ ఇంటి నుండి 1 భాగం దూరం అయితే పాఠశాలకు సమీపంలో ఎవరు నివసిస్తున్నారు? స్కూల్కి దగ్గరలో జాను నివసిస్తుందా, మేరీ నివసిస్తుందా? జానే కదా. సో దీనికి వచ్చి జాన్, ఇదే ఆన్సర్ వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ రెండోది ఏం చెప్పారు, మేరీ మరియు జాన్ స్కూళ్ళ నుంచి దూరాలను చూపించే దిగువ పట్టికను పూర్తి చేయండి. మేరీ వాళ్ళ ఇంటి నుంచి జాన్ వాళ్ళ ఇంటి నుంచి ఎంత దూరం ఉంది? మేరీ ఇంటి నుంచి స్కూల్కి దూరం కిలోమీటర్లు ఇచ్చారు, జాన్ నుండి స్కూల్కి దూరం కిలోమీటర్లు ఇచ్చారు. ఇప్పుడు మేరీ వాళ్ళ ఇంటి నుంచి 2 భాగాలు అయితే జాన్ వాళ్ళ ఇంటి నుంచి 1 భాగమే, కాబట్టి దీన్ని కంప్లీట్ చేయండి అన్నారు. ఇప్పుడు ఇది 10 అయితే, అంటే ఇది 2 అయితే ఇందులో సగం కదా 1, ఇక్కడ 10 అయితే ఇందులో సగం 5, ఇక్కడ ఇవ్వల ఇది సగం అయినప్పుడు దీనికి డబుల్ కదా మేరీ వాళ్ళది, దీనికి డబుల్ అంటే 8, ఇందులో సగం అంటే 2, దీనికి డబుల్ అంటే 3 2 6 కదా, ఇది 1కి డబుల్ అంటే 2. అర్థమైందా? నెక్స్ట్ సీలో ఏం చెప్పారు, ఒకవేళ మేరీ యొక్క ఇంటికి స్కూల్కి మరియు కలాం ఇంటికి స్కూల్కి మధ్య ఉన్న దూరాల నిష్పత్తి 1:2 అయితే అప్పుడు స్కూల్కు దగ్గరగా ఎవరు నివసిస్తున్నారు అని అర్థం. ఇక్కడ ఏం చెప్పారు, మేరీ వాళ్ళ ఇంటి నుంచి 1, కలాం వాళ్ళ ఇంటి నుంచి 2 కదా, అంటే కలాం వాళ్ళ ఇల్లు ఇంకా దూరంగా ఉంటుంది కదా. అప్పుడు కలాము మేరీలో ఎవరి ఇల్లు దగ్గరగా ఉంటుంది? మేరీ వాళ్ళ ఇల్లు దగ్గరగా ఉంటుంది. దీనికి ఆన్సర్ వచ్చి మేరీ వాళ్ళ ఇల్లు. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూసామంటే కృతి మరియు కిరణ్ మధ్య 60 రూపాయలని 1:2 నిష్పత్తిలో విభజించండి అన్నారు. ఇక్కడ వచ్చి కృతి, కిరణ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరికీ 60 రూపాయల నుంచి 1:2 నిష్పత్తిలో విభజించండి. అంటే కృతికి 1 ఒక భాగము, కిరణ్కి 2 భాగాలుగా డివైడ్ చేసి ఈ 60 రూపాయలని ఇద్దరికి పంచండి అన్నారు. అంటే మొత్తం ఎన్ని భాగాలు చేయాలి? 3 భాగాలు చేయాలి. మొత్తం భాగాలు ఎన్ని చేయాలంటే 3 భాగాలు చేయాలి. ఓకేనా? 3 భాగాలు చేసి ఒక భాగం కృతికిస్తే కిరణ్కి 2 భాగాలు ఇవ్వాలి. ఓకేనా? ఈ 60ని 3 భాగాలు చేద్దాం. 60 రూపాయలు 3 భాగాలు అంటే ఏం లేదు, 60ని 3తో భాగిస్తే సరిపోతుంది. అప్పుడు ఒక భాగం ఎంతో తెలుస్తుంది. ఇప్పుడు 3 ఒకట్ల 3 రెండ్ల అంటే ఒక భాగం వచ్చి ఎంత అంటే ఒక భాగము 20 రూపాయలు. ఇప్పుడు కృతికి ఎంత వస్తుంది చెప్పండి? 20 రూపాయలు వస్తుంది. కిరణ్కి ఎంత? 2 భాగాలు కదా, అంటే దీనికి డబుల్ కదా, 20 ఇంటూ 2 ఎంత? 40. ఇది మొత్తం 60కి సరిపోయింది కదా, అంతే. ఓకేనా? ఇలా అయినా చేయొచ్చు. లేదనుకోండి, ఈ కృతికి రావాల్సింది మొత్తం 3 భాగాల్లో ఒక భాగం 60 రూపాయల్లో. కిరణ్కి ఎంత రావాలి? మొత్తం 3 భాగాల్లో 2 భాగాలు 60 రూపాయల్లో. ఓకేనా? ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేసామనుకోండి, 3 1 3, 3 20 60, 20, 3 1 3, 3 2 60, 20 ఇంటూ 2 ఎంత? 40. ఇలా అయినా చేయొచ్చు, లేదా ముందే చెప్పిన ఈ విధంగా అయినా చేయొచ్చు. ఓకేనా? అర్థమైందా? నెక్స్ట్ మనము రేపు క్లాస్లో అభ్యాసం 12.1 ఇందులో అన్ని ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? Thank you all of you. Bye.